హలో అండి, అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. లాంగ్ వీడియో పెట్టి దాదాపు 1 వీక్ అయితే కావస్తుంది. వీడియో పెట్టాలని 3 డేస్ నుంచి ట్రై చేస్తున్నా. నెట్వర్క్ ఇష్యూ వల్ల అసలు వీడియో అప్లోడ్ అవడమే లేదు. 20 నిమిషాల వీడియో అయితే పెట్టానన్నమాట. ఈ పక్క వర్షాలు పడడం, అలాగే నెట్వర్క్ ఇష్యూ వల్ల వీడియో అయితే అప్లోడ్ అవ్వక మళ్ళీ ఆ వీడియోని డిలీట్ అయితే చేసేసాను. ఇలా చిన్న చిన్న వీడియో కాకుండా ఒకేసారి మొత్తం పెద్ద వీడియో పెట్టేద్దామని చూస్తే అవ్వలేదనేసి మళ్ళీ ఆ వీడియో డిలీట్ చేసి ఈ వీడియో అయితే రికార్డ్ చేసి అప్లోడ్ చేస్తున్నా. ఈ వీడియో కొంచెం క్వాలిటీ తక్కువగా ఉంటుంది, ఎందుకంటే నైట్ టైం తీసాం. పైగా నేను వర్క్ లో ఉండడం వల్ల వేరే అమ్మాయికి ఇచ్చానన్నమాట తీమని. సో తను ఎక్కువగా ఊపేసింది, మొత్తం ఫోన్ మొత్తం సెట్ చేసేసింది. సో సరిగా తెలియదన్నమాట, ఏమనుకోకండి బాగలేదు వీడియో సెట్ చేసేసారు అనేసి. సో వేరే వాళ్ళకి ఇవ్వడం వల్ల పిల్లలకి సరిగా తెలియక బాగా తెలియదన్నమాట. ఇంకా మీ తమ్ముడు పెళ్లికి సంబంధించి ఎన్ని వీడియోస్ పెడతారు అని చాలా మంది అనుకుంటుంటారు. ఈ వీడియో అండ్ ఇంకో వీడియో అనమాట. సో మొత్తం క్లారిటీగా తెలుస్తుంది ఎందుకు రెండోసారి మళ్ళీ పెళ్లి చేస్తున్నాం అనేది. ఇక వీడియోలోకి వస్తే బంధువులు కొంతమంది అయితే వచ్చేసారు. ఎక్కువ మంది మార్నింగ్ వస్తారనమాట, ఎందుకంటే నాన్ వెజ్ ఉంటుంది తినడానికి, అప్పుడే ఎక్కువ మంది వస్తారు. సో ఇప్పుడైతే మా మెయిన్ బంధువులు వచ్చారనమాట. సో మా పిన్ని వాళ్ళు, మా మామ వాళ్ళు, అలాగే నందు సైడ్ కొంతమంది బంధువులు అలా వచ్చేసారు. ఇక నందు వాళ్ళ నాన్నమ్మ వచ్చింది, చూడండి ఎలా ఏడుస్తుందో ఇక్కడ నిలబడి. సో మా బంధువులు ఎట్లా అంటే బంధువుల ఇంటికి వచ్చినా, లేదు బంధువుల ఇంటి నుంచి ఇంటికి వెళ్తున్నా, పెళ్లి జరుగుతున్నా, చనిపోయినా, ఎట్లున్నా ఏం జరిగినా సరే ఖచ్చితంగా ఏడుస్తారనమాట. సో అదొక ఆచారం అన్నట్లు మా సైడు. ఖచ్చితంగా ఏడుస్తారు పెళ్లిల్లో గానీ ఇలా బంధువుల ఇంటికి వచ్చినప్పుడు. ఇప్పుడున్న ఈ తరం వాళ్ళు ఏడ్చారు కానీ పాత తరం వాళ్ళు ఉంటారు కదా, కొంచెం పెద్దవాళ్ళు, వాళ్ళైతే ఖచ్చితంగా ఏడుస్తారనమాట. సో ఇంకా నందు వాళ్ళ నాన్నమ్మ అయితే ఏడ్చేశారు. వర్షం కూడా వచ్చేలా ఉంది కానీ రాలేదు, కానీ ఎక్కువగా గాలి అయితే వస్తుంది. ఇక గుడి దగ్గర మైక్ అయితే పెట్టాం, డాన్సులు వేస్తున్నారు పిల్లలైతే. ఇక వచ్చిన బంధువులకి అందరికీ కూడా పప్పు, రసం, అన్నం చేసామన్నమాట. వాళ్ళందరికీ పెట్టేశాము, అందరూ తింటున్నారు. ఇక నేను మా చిన్న తమ్ముడు ఇద్దరం కలిసి బయట బల్బులు అయితే చిన్న చిన్న కలర్ బల్బులు ఉంటాయి చూసారా, అవైతే వేస్తున్నాం అనమాట. అప్పుడెప్పుడో గుడి డెకరేషన్ కోసం తెచ్చిన్నాం, అవి మా ఇంట్లోనే ఉన్నాయి. సో ఇప్పుడు మా తమ్ముడి పెళ్లికి ఒకసారి వేద్దాం, కొంచెం కలర్ఫుల్ గా ఉంటుంది కదా అనేసి ట్రై చేస్తే అవి ఒక సైడ్ వస్తే ఇంకో సైడ్ బల్బులు వెలగడం లేదు. సరే అనేసి ఇంకా చాలా సేపు ట్రై చేసి ట్రై చేసి సో ఒక సైడ్ అయితే బల్బులు అయితే వెలిగించామన్నమాట. సో ఫైనల్ గా అది అయిపోయిన తర్వాత ఇక చూడండి ఇక్కడైతే రొట్టెలు చేయడం స్టార్ట్ చేశారు. నైట్ ఒక సంఘం చేస్తారు, అంటే మా తమ్ముడికి సంబంధించి, దానికి సజ్జ రొట్టెలు ఉండాలంట. కానీ మాకు ముందే చెప్పలేదన్నమాట ఎవరు సజ్జ రొట్టెలు చేయాలి అనేసి. సో ఇంకా సజ్జలు లేవు, సజ్జ పిండి కూడా లేదు అనేసి. సో ఇక లాస్ట్ కి మా నందుకి రాగి పిండి అయితే ఇచ్చినారు అంగన్వాడీలో. ఇక ఆ పిండితోనే రాగి రొట్టెలు అయితే చేస్తున్నారు. సజ్జ రొట్టెలైనా ఉండొచ్చు, లేదు రాగి రొట్టెలైనా ఉండొచ్చు అన్నారు. ఇంకా సజ్జలు అయితే లేవనేసి ఇంకా రాగి పిండితోనే రొట్టెలు అయితే చేయడం స్టార్ట్ చేశారు మా బంధువులందరూ కూర్చొని పొయ్యి దగ్గర.
ఇక జెంట్స్ అయితే ఇక్కడ ఒక సాంగ్యం ఇంటి ఎదురుగా ఒక కట్టి లాంటిది నిలబెట్టి దాని కిందే మొత్తం సాంగ్యం చేయాలి అంట. సో అందుకనేసి ఇక్కడైతే పని చేస్తున్నారు. ఇక నేను కూడా వాళ్ళకి ఏమేమి కావాలో అవన్నీ అందిస్తున్నా అనమాట. మా తమ్ముడికి రెండోసారి ఎందుకు పెళ్లి చేస్తున్నాం అనేది నెక్స్ట్ వీడియోలో క్లారిటీగా తెలుస్తుంది అనమాట. సో మెయిన్ అయితే మా తమ్ముడు పెళ్లి చేయడానికి మెయిన్ కారణం ఈ సాంగ్యం. అంటే మాకు ఆచారం ఒకటి ఉంది. మామూలుగా పెళ్లి చేసుకుంటే అందరూ కూడా పెళ్లికి ముందే ఈ ఆచారం అనేది తప్పకుండా చేసుకుంటారు మా వాళ్ళలో. కానీ మా తమ్ముడికి ఇంకా సడన్ గా పెళ్లి జరిగింది కాబట్టి సో అప్పుడు కుదరలేదు, చేయలేదు. ఈ సాంగ్యం అనేది పెళ్లికి ముందే కాకుండా పెళ్ళైన తర్వాత ఎప్పుడైతే మనకి డబ్బులుండి బాగా చేసుకోగలము అనుకున్నప్పుడు, సో ఒక 5-6 సంవత్సరాల తర్వాత చేసుకోవచ్చు, 1 ఇయర్ తర్వాత చేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే పిల్లలు పుట్టి పెద్దవాళ్ళు అయిన తర్వాత కూడా ఈ సాంగ్యం అనేది చేసుకుంటారు. కాకపోతే ఈ సాంగ్యం చేయకపోతే ఏమవుతుంది అంటే ఏం కాదు, కానీ మంచిది కాదు అంటారు. ఈ సాంగ్యం చేస్తే పద్ధతి ప్రకారం పెళ్లి చేసుకున్నట్లు అని భావిస్తారనమాట మా సైడ్ అయితే. ఈ సాంగ్యం ఇప్పుడైతే స్టార్ట్ అయింది. మెయిన్ ఈ సాంగ్యం ఎప్పుడు నేను ఇలా చేసింది చూడలేదు, మా తమ్ముడికి చేస్తున్నారు కాబట్టి ఫస్ట్ టైం నేను చూస్తున్నా. సో ఈ వీడియో అయితే తీయమని వేరే అమ్మాయికి ఇస్తే సో తను సరిగా తీయకుండా మొత్తం సెల్ మొత్తం షేక్ చేస్తుంది. ఇంకా ఇక్కడైతే చూడండి, ఒక సంచిలో అయితే ఇసుక వేశారు కట్టి నిలబెట్టడానికి. ఇంటి ఎదురుగా ఒక కట్టి లాంటిది నిలబెట్టి సో దాని కింద కూర్చొని సాంగ్యం అయితే చేస్తారు. సో ఇప్పుడైతే ఒక కట్టి తెచ్చారు. అండ్ రెండు చెంబులు అయితే పసుపు కుంకుమ మొత్తం పూసి పెట్టారు. ఇంకా రెండు చెంబులు అయితే కావాలంట, రాగి చెంబులు అయితే కావాలంట. ఈ వీటిలో అయితే బెల్లం కలిపిన నీళ్ళు అయితే పోస్తామన్నారు. సో నాకు కూడా తెలియదు ఈ సాంగ్యం ఎట్లా చేస్తారు ఏంటి అనేది. సో వాళ్ళ దగ్గర అయితే తెలుసుకుంటున్నా. ఫస్ట్ అయితే ఇలా స్టార్ట్ చేశారు. సో చాలా సేపు ట్రై చేశారనమాట మొత్తం కట్టి నిలబెట్టడానికి. సో కట్టి అయితే నిలబడలేదు. అండ్ ఇంకా మా తమ్ముడిని కూడా పెళ్లి కొడుకు చేశారు చూడండి. ఇక నందు అయితే మొత్తం బెల్లం అయితే దంచుతుంది. బెల్లం కలిపిన నీరు కూడా కావాల్సి ఉంటుందంట ఈ సాంగ్యానికి. సో దానికోసం అయితే ఇంకా నందు బెల్లం దంచుతుంది. ఇంకా ఇక్కడ చూడండి, రెండు రాగి చెంబులు అయితే ఒకదాని మీద ఒకటి పెట్టి దారంతో బాగా కట్టాలంట, అంటే పడిపోకుండా అలా కట్టాలంట. ఇక బయట అయితే కొంతమంది ఏమంటున్నారంటే ఇసుక పెట్టి పెట్టకూడదు, కట్టి అలాగే నిలబెట్టాలి అనేసి కొందరు అంటున్నారు. ఇంకొందరు ఆ కట్టి అట్లా నిలబడదు, ఇసుక కూడా ఖచ్చితంగా పెట్టాలని కొందరు అంటున్నారు. సో మా బంధువులు వేరే అంటున్నారు, అండ్ మా village లో ఉండే వాళ్ళు వేరే అంటున్నారు అనమాట పెద్దవాళ్ళు. సో ఎలాగో అలా ఇంకా ఇసుక లేకుండా చేసేసారనమాట, అలాగే నిలబెట్టేద్దామనేసి. ఇక సాంగ్యం కోసం రెండు మూడు రొట్టెలు చేయండి చాలు అంటే ఇంకా వాళ్ళు లేడీస్ అయితే కూర్చొని ఆ ప్యాకెట్ మొత్తం చేసేస్తున్నారనమాట. ఒక 10 రొట్టెల దాకా అయితే చేసేసారు. ఇక మా ఇంటి ముందు పందిరి అయితే వేసాం కదా, ఆ పందిరి కింద అయితే ఇలా ఒక తెల్ల టువాల్ తీసుకొని దాన్ని నాలుగు వైపులా తాడుతో అయితే కట్టేశారు. ఇక ఆ టువాల్లో బియ్యం, పువ్వులు, పసుపు, కుంకుమ, డబ్బులు అవి కూడా పెడతారంట. అండ్ కింద అయితే చూడండి అలుకుతున్నారు. చిన్నగా ఒక రౌండ్ లాగా అలికేసి అక్కడ ఒక ముగ్గు వేయాలి. ఆ ముగ్గులో కట్టిని అయితే నిలబెడతారనమాట.
ముగ్గిపిండి నందు.
స్వామి, थांब स्वामी. सरोजी, हम्माल घालायचा.
वाह। मामा तो खान में पता।
ए, काई करनो है?
दोरा।
दोई मा घोटा खा।
पसुपु, दोरा, ये।
ए, पसुपु। पाना। मा भिया पान जको दारमेन भानताणी दोई येने को वोने भान। खायर पान।
खायर पान दारू वाड़ी आतो भान सा। काळे काळी करना, काळे को भगवान दिक्को। मासा, अब काळे काळी केरो छु। हाँ, बाबू काळे काळी केरो छा।
बाबू।
हाँ, बेटा।
थाम, थाम, बाबू हाले थाम।
हमार बाबू करते, अकन माँ करती है।
ఫోటో పెళ్లి కొడుకు రేజ్ బాయ్ देखासे। ఇక చూడండి, మా తమ్ముని మళ్ళీ పెళ్లి కొడుకు అయితే చేస్తున్నారు. వైట్ అండ్ వైట్ బట్టలు అయితే వేపించేశారు. ఇక ఈ తలపాగా చెప్పాలి, ముఖ్యంగా మా తమ్ముడి పెళ్లికి అయితే ఎంత ట్రై చేసింటారో, 1 అవర్ ట్రై చేస్తే కూడా అవ్వలేదన్నమాట. ఇంకా లాస్ట్ కి నందు వాళ్ళ నాన్న వచ్చి, సో ఫైనల్ గా ఒక 10 నిమిషాలు టైం తీసుకొని ఆయన అయితే కట్టేశారు. సేమ్ మళ్ళీ అలాంటి సమస్య వచ్చింది ఇక్కడ. సో ఈ తాత అండ్ మా పెద్దనాన్న ఇద్దరు కూడా ఎంత ట్రై చేస్తున్నారో, మా తమ్ముడి హెయిర్ కి అది ఉండడం లేదనేసి, సో ట్రై చేసి ట్రై చేసి హాఫ్ అన్ అవర్ పట్టిందనమాట ఈ తలపాగా కట్టడానికి.
हम घाले कोनी, तू हम्मा देखले, तू कंट्रोल करे।
मुड़ी घाल, फुल मुड़ी घाल। मांडड़ो हुबरा काढ ना, गिरे पाडता कोनी क्या, बुड़ी बुड़ी।
हाँ। बाबा, येने गाळा, येन भांगन, ये गाळा, येन भांगन, ये गाळा।
ఇక మా తమ్ముడికి ఫైనల్ గా తలపాగా కట్టేసి రెడీ అయితే చేసేసారు. ఇక బయట చూస్తున్నారు కదా, పైన వైట్ క్లాత్ లో బియ్యం అవి పోసేశారు. కింద ముగ్గు కూడా వేసేసి అందులో కట్టి అయితే నిలబెట్టేసి కట్టి మీద ఒక చుట్ట లాంటిది పెట్టేసి, సో రాగి చెంబులు రెండు కూడా కడుతున్నారు. ఇక బెల్లం కలిపిన నీరు కూడా రెండు చెంబుల్లో కూడా పోసేసామన్నమాట. ఇంకా మా తమ్ముడైతే రెడీ అయ్యి బయటకు వచ్చేసారు. తనతోనే అన్నమాట ఈ సంగం అయితే చేపించాలి. ఎలా చేస్తాం ఏంటి అనేది పూర్తి వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతా, తప్పకుండా చూడండి. Thank you.